రండమ్మ దాసీలు దాసి బిడ్డలారా,
బాబా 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 కక్కు కక్కు కక్కు. ఏం పుట్టిందిరా నీ బొచ్చ బోరి అయ్యా?
బాగానే వేసినవేందో బొచ్చ బొర్రయ్యారు.
ఏం పుట్టిందిరా? సపా సప చంపవాడివి.
ఏడబడతారా దొరసాన్ని?
నేను తలకాయ తలకాయ వచ్చిన
తలకాయ కాదు, మన కమ్మరు బుట్టాలు తాకినాయా?
తాకలు అడిగే కుక్క సల్లకుండా ఆగరాదు, పడుకో. ఓ ఫ్యాన్ పెట్టినా దానికి డోర్ తల కాస్తుంది.
నువ్వు వచ్చి తలకాయ కాదే, బాంబుల పెట్టే.
ఏం పట్టిండ్రా? బాంబుల పెట్టినా బాబు. నేను ఇంతకెళ్ళి వచ్చి ఏ రంగుడికి వచ్చి నేను అది పట్టినారా? అయితే ఏమైతుంది పడితే?
మనం రాంగమ్మ నాగంపేట కాడ 2 ప్లేట్ల ముద్దగారలు తిన్నది. ఒక్కటి వేసిరా అడి పందికి తూడబెట్టినట్టు అవుతుంది నీ పంత. వచ్చల వచ్చల బిచ్చల బిచ్చలే.
ఏ శాంతి లేకుండా పోయి లగ్గారన పడతామమ్మా.
అవ్వా దొరసాని, ఇది వారి దాకా మంచిగానే ఉంటివి, మంచిగానే తింటివి, మంచిగానే తయారైతే ఇవాళ దాకా ఏం కాలేదు.
ఓ
ఇప్పుడు నీకు ఏమైందవ్వా?
అయ్యో నీకు తెలియదానే, నేను నీళ్ళు పోసుకున్నానమ్మా.
మాకేమెరకనవ్వా మేము? ఎవరు నువ్వా?
నేను
మేమన్న గలీజులు అంజనమా?
నేను అన్నానే.
మేము కూడా పోసుకున్నావా? చెంబడి నీళ్ళు గ్యాస్ మీద ఆగబెట్టుకొని ఆ చెంబడి నీళ్లు బకెట్లో పోసుకొని నేను 4 బకెట్ల నీళ్లు వేసుకొని తానం చేసిందవ్వా.
ఆ నీళ్ళంటే గా నీళ్లు కాదమ్మా, గంగ నీళ్లు గలీజుకుంటున్నాయి ఇప్పుడు.
గంగ నీళ్ళ, బోరింగ్ నీళ్ళ, మిషన్ భగీరథ నీళ్ళ, మరి ఫిల్టర్ నీళ్ళ, మరి ఇనుకుడు గుంట నీళ్ళు ఇట్లా పోసుకున్నావు.
బోరింగు నీళ్లు కూడా కాదు, ఆ నీళ్లు కూడా కాదు, అవి కూడా కాదు. నీ గుంట నీళ్లు పాడువాడా, గా నీళ్లు పోసుకుంటారే?
మరి ఏ నీళ్ళు పోసుకున్నావా?
నీళ్ళంటే గా నీళ్లు కాదు.
ఏ నీళ్ళవ్వా?
నాకు ఇప్పుడు 6 నెలలమ్మా.
6 నెలల అంటే జనవరి ఫిబ్రవరి ఇవేనావా?
గా నెలలు కాదే జనవరి.
ఏ నీళ్ళవ్వా?
నేను ఇప్పుడు పొట్టతోటి ఉన్ననే.
ఓహో, అన్ని పొలాలు ఇంత అంటే నీ పొలం పొట్టకొచ్చిందా? పొలం పొట్టకొస్తే ఏమవుతారా రాజన్న?
పొలం
ఇంత పొటాషియం యూరియా కలిపే అవ్వ సిక్కు మొత్తం గొలుసు పెట్టింది.
బండి రావే.
అదో బత్త ఇదో బత్త వారెత్తి కొడల్ల కొడల్ల గొలుసు పెట్టుకొని నీ పొలం ఇంతది పాచాడు.
గట్ల కాదే, మీకు తెలుగులో చెప్తే అర్థమైతే లేదు, ఇంగ్లీషులో దీన్ని ప్రెగ్నెన్సీ అంటారు.
ఏంటిదవ్వా? ఓహో, నీకు బొత్త అయిందా?
నీ బొత్త తినాలి కాను బొత్త అయిందంటారే అన్నా
మరి ఏంటిదవ్వా?
తెలుస్తలేదా అని మీకు?
తెలుతలేదవ్వా?
నాకు 6 గడియలు నిండవచ్చినాయి, ఇక 3 గడియలు అయితే బిడ్డ ఉడుతుంది.
ఓహో, నీకా అయిందా?
ఆ గట్ల అవును. ఆ
ఆరి గుడ గుళ్ళ మన్ను అయ్యా, నాకు నీ నియంబడి నేను వచ్చి నేను నువ్వు గుళ్ళ పడతా, నేను గుడి పడతావా? నాకు ఇస్తా, నేను గడపోతున్నా, నేను గడపోతున్నా, నాకు ఈడు లేదా, నాకు తోడు లేదా, నేను కనే వయసులో లేనా?
నువ్వా ఉన్నా అవునే. నీకు పెళ్లి లేదు, పేరంటం లేదు. నాకు బిడ్డ పుడితే అమ్మ మా బాపేడంటే నా కొడుకును చూపిస్తా. మరి నీకు రేపు కొడుకో బిడ్డ పుట్టినాక అమ్మ మా బాపేడంటే నువ్వు ఎవరి పేరు చెప్తావే?
ఎవరు లేనా? నాకు మొగలు లేకుంటుండదా?
ఓకేనా?
నేను మొగలు లేకుండానే ఉన్నానా?
మొగడు ఉండంగా కాన్పంటారు.
మొగలు లేకుండా కన్ననే కన్నదే కదరికల్లా కానుకుంటారు. మొగలు లేకుండా కంటే నీకు ఎవరి పేరు చెప్తావు అంటే నేను ఏడు వేలు ఆయన తయారు చేసి పెడతానవ్వా.
ఏంటిదే
ఇవాళ బల్లలకి వచ్చింది, అక్కడి నుండి సైగ చేసి చూసినావు.
మళ్ళకాయన జోలి పోకు, ఆయన ఫుల్ ఛార్జింగ్ పెట్టచ్చింది.
ఆయనేనవ్వా,
కాయ కాయ చేస్తాడు ఆయన జోలికి పోకు.
ఆయన మా ఆయనే,
ఎందుకు చేసుకున్నావు ఆయనను?
ఇలా బాగా ఛార్జింగ్ అయింది.
ఆయనేనవ్వా. నేను చెప్తా మా ఆయనటాడు.
ఎందుకు చేసుకున్నావు ఆయనను?
ఆయన అందం చూసి ఆయన నన్నే పిల్లాడి చేసిండవ్వా, నేను ఆయనే పిల్లాడి చేస్తున్నా కాదు.
అబ్బా అంతేనట. అయితే మీరు అండిన కూరలు నాకు నచ్చుతలేవు కాబట్టి గిన్నెలు పట్టుకొని ఎవరింటికన్నా పోయి పుల్ల పుల్లటి పచ్చళ్ళు కూరలో తీసుకొస్తారని మిమ్మల్ని పిలిచిండే.
అవ్వా, ఆహా, నీకు పుల్ల పుల్లడి కావన్నా అవ్వా?
అవును.
నేను ఎక్కడన్నా పోయి నేనే అడక్కత్తా అడక్కద్దామని మా ఉన్నది కానీ అక్కలందరూ వచ్చి కథ కాడ కూర్చున్నారు.
అక్కలందరూ వచ్చి కూర్చున్నారు, బావ ఇంటికంటారు పోతనే.
ఏమేస్తారు అని యేసుడు చల్లగుండా.
ఇంత కూర పచ్చడో ఏదుంటే కదా వేసి పంపుతారే.
వాళ్ళు ఏ డిగ్రీ మీద ఉన్నారో ఏ కేజీ మీద ఉన్నారో నేను పోయి తలపే కొట్టింది అనుకో, వాళ్ళు నన్ను ఏమన్నా ఏస్తే నాకు భయం అవుతున్నదవ్వా. అవ్వా దొరసాని,
ఆనాడు ఈనాడు కన్న తల్లి సత్తవ్వకు 9 గడియలు ఏనాడు నిండవచ్చరియో. పట్టంత బసవాయ బాలంత రూపాయ చేతులు సన్నవాయ సేవకట్లు వదలాయే. కూసుంటలెవరాలకున్న మామిడి కొమ్మ, లేత కూసోరాలు లేత మామిడి కొమ్మ.
ఏ గదితోటి మనకుంటది తెలియదు.
ఏడుగురు దాసులు సుట్టేడు పరదలు కట్టంగా, ముగ్గురు మంత్రసార్లు ముంగటనే ఉండంగా పరదల సాటుకి ఎంత ప్రసవేన ఎందుతున్నది ఆ తల్లి సత్తమ్మ. అమ్మా దాసిలాల అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే. అరే
లంచాలను పెట్టుకున్నాను.
అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
ఏ చిన్ను, ఏ చిన్ను,
నాకు ఎంత రంగుల పిండవమ్మా, ఎంత రంగుల పిండవమ్మా, ఎర్రము ఎక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండవమ్మా.
నువ్వే కావాలి. ఏదా అయ్యో, ఇగో గిట్ల పట్టుకుంటా, నేనేమన్నా దా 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 ఏలే.
కాదు
రాములో నేనేమి ఏతు, రాములో నేనేమి ఏతు.
ఇవా ఇవా
ఓ దేవుడా, ఓ రాముల, ఓ దాసి,
కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, సమ్మవ్వ సారవ్వ, యమలాడ రాజన్న, తల్లి పిల్ల చల్లగుంటే మా తాళం కొట్టినోడికి లింగధారణ చేయించుకత్త బాంచను.
తిర్రబడ బలిసిన నాకెందుకే, మా వదినకు చేయొచ్చు.
ఈ మొగళ్ళ సరే బిడ్డ మొగలారా.
ఇక యమలాడ రాజన్న ఆడళ్ళు ఒప్పుకుంటున్నారు, ఈ కాడికెళ్ళి మొగళ్ళకు చేస్తున్నారట్రా.
నువ్వు చేసుకో ముందుగారు.
దేవుడా నేనెన్ను రాములో నేనేమి ఏతు.
నువ్వు సపోర్టుకురా అలా తాత గట్టిగా పట్టుకో, కాళ్ళు అడివాడు కిందకి కాళ్ళు పట్టు.
నా నడుములో కళ్ళు కలుపువారే, నడుముల కళ్ళు
ఏమన్నా
చూడు చూడు చల్లగుండా
కలుపువారే. ఓ దేవుడా, ఓ రాములా, ఓ దాసి,
తల్లి నీ బాంచను, తల్లి పిల్ల చల్లగుంటే కోరెళ్ళ మల్లన్నకు కోడిని కొత్త సమ్మవ సారవ్వకి ఎత్తు బంగారం ఇత్త బాంచను.
దూడ పట్టానే.
దూడ దూడ పట్టం ఎత్త.
ఏలకోరాజా, అరే అరే మదేవో ఏలకోరాజా, కడుపులో బాలే ఆడి వెళ్ళారా, ఏ కడుపులో బాలే ఆడి వెళ్ళారా, ఏ కడుపులోని ఆడవిల్ల తెలంగాణ తెలంగాణ ఎడమ పాదం ఎందుకుదాన్ని కుడి పాదం నాభికిదాన్ని బికానేరు మోదరెడ్డి తల్లి నావిడి పలిగాయేరి బంటనే ఆడవిల్ల రామ రామ, ఇక బంటనే ఆడవిల్ల రామ రామ, బయటన వడబట్టే రామ రామ, బయటన వడబట్టే రామ రామ.
గుంజు గుంజు అటు చూడు.
ఆడి వెళ్ళ ఉడుతున్నది ఏనాడు అన్నవై.
అల్లల్లల్లల్లల్లల్లల్లల్ల అని ఉయ్యల మావిందో పూతలు వచ్చినాయి, కాయల మావిందో కాతలు వచ్చే మిన్ను కావులు కప్పి మినుగుల వర్షం కురిసి ఆగో పట్టవాటీలు సుక్కలు రాలంగా అడవిల్ల సత్యమ్మ గర్భాన 60 ఏళ్లకు అడవిల్ల పుట్టింది ఓ తల్లులారా.
ఆగో ఏడుగురు దాశలు పిల్లను చూసిండ్రు.
చెల్లె
చెల్లె మనకు ఏనాడు ఆడపిల్ల గర్భాన పిల్ల పుట్టింది కాబట్టి చెల్లె ఆడోళ్ళ మొగోళ్ళే ఎవరాళ్ళు?
చెల్లె కావే చెల్లె
ఆడోళ్ళ మొగోళ్ళ చెప్పవు. ఆ గట్టిగా మాట్లాడు. ఎవరాళ్ళు? ఎట్లా నీకెత్తరుక?
ఏదో చూసిండు నీకు అవసరమా అనే.
ఇంకా పాలు.
గిన్నెని గిన్నెని పాలు ఇవ్వవా?
అయ్యో
దానికి ఎక్కడే పాలు.
ఇక తానం పోద్దాం మనం, పోయి తానం పోయాలి.
పోయిర్రి
ఆగో అందరు ఏడుగురు దాశలు ఆడి పిల్లను పట్టుకొని దళారి బండగాడికి వస్తున్నారు. ఓ రామ రామ.
చెప్పాష్.
ఏడుగురు దాశలు దళారి బండగాడికి వచ్చిండ్రు. నీళ్లు సైనీళ్ళు ఏకం వేసుకొని సిలిసిపల్ల నూనె మన సిప్పల్ల పోసి మన సిప్పల్ల నూనె సిలిసిప్పల్ల పోసుకొని
మా పని చేస్తాను పిల్లకి.
ఇక దొరసాని బేటికి పోదామా అని దొరసాని బేటికి వాళ్ళు పోతా ఉన్నారు. మాటలు అంటా ఉన్నారు. ఓ తల్లి దొరసాని, నా తల్లి దొరసాని, అమ్మా దొరసాని గారు, నేను ఎట్లా అంటున్నా నువ్వు అట్లా అనాలి, లేకపోతే బల్ల దిగ ఇక్కడనే ఉంటా నాకైతే. అమ్మా దొరసాని గారు
హలో
అనవు. ఏమో చూస్తే చూస్తే
ఒకటేసారి
ఆగో కన్న తల్లికి ఎప్పుడైతే బిడ్డ పుట్టిందాని ఏడుగురు దాసల్లో బిడ్డనెత్తుకున్నారు. 60 ఏళ్ళ పెద్ద మనిషి సత్యవ్వ ఎప్పుడు ఆ తల్లి మూర్చచ్చి పడిపోయిందో, నా బిడ్డ అని స్థానం పోతావా అని ఏడుగురు దాసళ్ళు కళ్ళు కొల్లుకుంటే ఎప్పుడు తగ్గుతున్నారో ఆగో ఇంటి లోపల కొల్లుకుంటారవ్వంగా అంజనేయుని కన్న తల్లి అదే అంజలి దేవయ్యి ఎప్పుడు ఆ తల్లి సత్యవ్వ గర్భాన పడ్డరో కొల్లు గుంటలవ్వంగా కొల్లుగుంట లోపల ఒక్క బంగారు బిందె బయటకు వస్తున్నది. ఓ పెద్దలారా, నా బిడ్డ అని పుట్టంగానే బంగారు బిందె పుట్టిందా అని మళ్ళొక్క కొల్లుగుంటలో విండ్రు, మళ్ళో బంగారు బిందె పడ్డ బయటికి వెళ్ళింది. అట్లా 7 కొల్లుగుంటలు తవ్వుతే ఆగో 7 బొక్కల ధనం పుడుతున్నది సత్యవ్వ ఇంటి లోపల.
ఏడు బొక్కల్ల తనం పుట్టంగానే నువ్వు దేవతవై పుట్టినవు బిడ్డ అని తల్లి సంబరపడ్డదు, తండ్రి సంబరపడ్డాడు. ఆ కన్న తల్లి చేతులు పెట్టంగానే ఆనాడు ఈనాడు వారం పడగొట్టిండ్రు. 21 రోజు నాడు వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు విలిపించి పేరు పెట్టమనంగానే ఏడుగురన్నగాళ్ళ తోడ పుట్టింది ఇంటి ఆడబిడ్డాయి అంజనేయుని కన్న తల్లి ఆడబిడ్డ అంజవ్వాయి పుట్టింది. ఆడబిడ్డ అంజవ్వ అని పేరు పెడుతున్నారు. ఆడబిడ్డ అంజవ్వ అని ఆ పిల్ల పేరు పెట్టంగానే బ్రాహ్మణులకు అవదానం అన్నదానం వస్త్రదానం ఇచ్చిండ్రు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడే వెనక బంగారు తొట్టెలు కట్టి సత్యవ్వ కన్న బిడ్డ అంజవ్వకు లాలించి లాలి పాట పాడుతున్నది. ఓ పెద్దలారో ఎట్లా వాడుతున్నది? లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో
లాలే
లాలి లాలమ్మ లాలి
లాలి లాలమ్మ లాలో లాలే
శ్రీరామ సీతల్లో లాలి
లాలే లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలే. ఎడవాకు నా బిడ్డ లాలి
ఎడవాకే నీవు లాలి
నెన్నేలగాయంగా లాలి మందే నడువంగో లాలి. మందిర నా బిడ్డ లాలి అడవైన బిడ్డ లాలి అంగి వారే లాలి. అయ్యో కొండపోయి పోయి లాలి కొమ్మల్లా పెట్టోలాలి.
కొమ్మల్లా పెట్టో లాలి
ఇయ్య కొండపోయి పోయి లాలి కొమ్మల్లా పెట్టూలాలి.
కొమ్మల్లా దాసు లాలి.
కోయిల కొమ్మెక్కే లాలి చిలికల బంగారు ఉయ్యాల కట్టి అమ్మవారు ఆ కన్న తల్లి సత్తమ్మ కన్న బిడ్డ అంజమ్మకు లాలి పాటలు పాడుతున్నది. ఓ రామ రామ.
ఆడబిడ్డ అంజవ్వకు లాలి పాట వాడంగా రోజు రోజు 21 రోజు గడిచి ఒక్క నెల పిల్లాయే, 1 1 2 నెలల పిల్లాయే, 2 1 3 నెలల పిల్ల అవుతున్నది ఆడబిడ్డ అంజవ్వో.
ఆంజనేయుడు ఏమన్నాడు? ఓ బిడ్డ సత్యవ్వ, నీ గర్భం లోపల ఏడుగురు కొడుకుల తోడ నీకు బిడ్డ పుడతది గాని నీకు బిడ్డ పుట్టినాక 3 నెలల బిడ్డ అయిన తర్వాత నీ ప్రాణం పోతుంది, నీ భర్త ప్రాణం పోతుంది అన్నాడు. కన్న తల్లి సత్యవ్వ బిడ్డను ఒడిగట్టుకుంటానన్న సంబరములున్నది కాని ప్రాణం పోతుంది అనుకోలేదు. ఆనాడు 3 నెలల బిడ్డ అవుతున్నది ఆడబిడ్డ అంజవ్వో. 3 నెలల బిడ్డ ఆడబిడ్డ అంజవ్వ ఎప్పుడు ఆయనో? 3 నెలల బిడ్డ ఆడబిడ్డ అంజవ్వ ఆయ వరకు ఆడబిడ్డ అంజవ్వ 3 నెలల బిడ్డ ఆయన. కన్న తల్లి సత్యవ్వకు దేవుడన్న మాట అని కత్తున్నది. ఓ తల్లులారో, అమ్మవారు సత్యవ్వకు దేవుడన్న మాట అని కత్తున్నదవ్వో. నా ప్రాణం పోతుంది కావచ్చు, నా భర్త ప్రాణం పోతుందా అని లేచలేవలేక తల్లి ఆడబిడ్డ అంజమ్మనెత్తుకొని జాలిగుండ తల్లివానే ఓ దేవుడా.
చాలుకుంటే తల్లవానే ఓ దేవుడా, గుండెలకు వెళ్ళవానే సత్తవ్వకు, గుండెలకు వెళ్ళవానే సత్తవ్వకు, 60 ఏళ్ళ పెద్ద మనిషి సత్తవ్వా,
పెద్ద మనసి సత్యవ్వరా,
ఇక కుపోట మూల కూలేవో దేవుడా,
ఓ దేవుడా.
ధరణి వీణ కూలినాది సత్తమ్మ, అయ్యో బిడ్డ మోకాము చూసేవో దేవుడా, మోకాన కొంగు పెట్టే సత్తమ్మ, నా బిడ్డ నా బిడ్డ అంజవ్వా,
రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కన్న బిడ్డ అంజవ్వా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ జవ్వా,
ఇక ఎటుగాని గడియలో నా బిడ్డ
ఇటుగాని గడియలో నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుందేమో అంజవ్వా, నా జీవనం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతదేమో జవ్వా, నా జీవనం వెళ్ళిపోతదే నా బిడ్డ,
ఇక నా ప్రాణం వెళ్ళిపోతే అంజవ్వా,
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే జవ్వా,
నువ్వు తల్లి లేని బిడ్డవు నా బిడ్డ,
అయ్యో తల్లి లేని బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డవు నువ్వైతానే అంజవ్వా, ఇక తల్లి లేని బిడ్డలంటే నా బిడ్డ
అయ్యో బిడ్డ అంజవ్వా, తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు తంగళ్ళ పాలవారు అంజవ్వా,
అయ్యో తంగళ్ళ బాధ కాదే అంజవ్వ.
ఇక అవ్వలేని బిడ్డలంటే నా బిడ్డ,
అవ్వలేని బిడ్డలంటే నా బిడ్డ,
వాళ్ళు వంగళ్ళ పాలు కాదు అంజవ్వ.
అంగళ్ళ పాలు కాదే అంజవ్వ.
నువ్వు కోటిల్ల పొండి పోతే నా బిడ్డ,
కోటిల్ల పొండి పోతే నా బిడ్డ,
నువ్వు కోతలాది సన్నవమ్మ అంజవ్వ.
కోతులాది సన్నమ్మ అంజవ్వ.
నువ్వు చెల్ల ఉడకరేమో నా బిడ్డ,
నన్ను కోటిల్ల కొడతారేమో నా బిడ్డ,
నువ్వు దావనిల్ల పొండి పోతే అంజవ్వ.
బావనిల్ల పండు పోతే అంజవ్వ.
నువ్వు బాతలాది సన్నము నా బిడ్డ,
బాధలాది సన్నము నా బిడ్డ,
బిడ్డ నిన్నల్ల ఉడకరేమో అంజవ్వ.
అయ్యో నిన్నల్ల కొడతారేమో అంజవ్వ.
నన్ను అమ్మాని పిలవలేదు నా బిడ్డ,
అమ్మాని పిలవలేదు నా బిడ్డ,
నా శరీరలేదు అంజవ్వ.
అయ్యో నా చదిరలేదే అంజవ్వ.
నువ్వు బాబాని పిలవలేదు నా బిడ్డ,
బాబాని పిలవలేదు నా బిడ్డ,
నీ తండ్రి భ్రమ తీరలేదు అంజవ్వ.
తీరలేదు అంజవ్వ.
నేను ఆడి వెళ్ళాను కానీ నా బిడ్డ,
ఆడి వెళ్ళాడు కానీ నా బిడ్డ,
ఇక కానీ భూమిన వేసి నా బిడ్డ,
కానీ భూమి మీద ఏది నా బిడ్డ.
ఇక నీ కట్టగాలము అంజవ్వా.
నీ కష్టకాలం అమ్మా అంజవ్వ.
నేనే చూసినానే నా బిడ్డ,
నేనేమి చూసినాడే నా బిడ్డ,
నీ సుఖమన్నరేను నా బిడ్డ,
నీకు లేరా నా బిడ్డ,
నీ సుఖమేమి చూసినాను నా బిడ్డ,
నీ సుఖమేమి చూసినాడే నా బిడ్డ.
నాకు వచ్చపోయే ప్రాణము నా బిడ్డ,
నాకు వచ్చబోయే ప్రారంభం నా బిడ్డ,
ఇక ప్రాణము కాబట్టే నా బిడ్డ,
ప్రారంభం కాబట్టే నా బిడ్డ.
ఇక నేను చచ్చిపోయినాక నా బిడ్డ,
నేను చచ్చిపోయినాక నా బిడ్డ,
నీ ఆకలైన కడుపుకు అంజవ్వా,
ఆకలైన కడుపు కమ్మా అంజవ్వ.
నీకు పాలెవ్వలిస్తారు నా బిడ్డ,
నీకు పాలు వలిస్తరే నా బిడ్డ,
బిడ్డలాయే బిడ్డో, బిడ్డలావే బిడ్డ, ఇక బిడ్డనే అంజవ్వా, నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, అవ్వగల్లా నాడు ఇక బువ్వ అంటారు బిడ్డ,
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే అంజవ్వ. నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా. అవ్వగల్లా నాడు అంటారు బిడ్డ, పాలగల్లా నాడు పాలవంటారు బిడ్డ.
పాలుగల్లా నాడు ఇక పాశం అంటారు బిడ్డ, ఇక అవ్వ కరువు అయితే ఇక బువ్వ కరువు బిడ్డ, బువ్వ కరువు బిడ్డ, ఇక పాలు కరువు అయితే ఇక పాశం అన్నం కరువు, ఇక పొద్దు పడితే కాడ నువ్వు ఉన్నావు బిడ్డు, నీకు ఎన్నడూ తెల్లారు, ఎన్నడూ తెల్లారు, నీకు ఎన్నడూ పొద్దు, నేను వాడు విల్లను గాని ఇక భూమి నా వేసి నేను పోతా ఉన్నా, రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా నా బిడ్డ అంజమ్మ నీకు కాలుకు ముళ్ళి కట్టగాలం వచ్చిన్నాడు.
అవ్వ కరువు అయితే బువ్వ కరువే బిడ్డ, బువ్వ కరువే బిడ్డ, పాలు కరువు అయితే పాలవన్నం కరువు. పొద్దు పడితే కాడా నువ్వు ఉండవు బిడ్డ, ఎన్నడూ తెల్లారు, ఎన్నడూ తెల్లారు, ఎన్నడూ పొద్దు. ఆడ వెళ్ళరు కానీ భూమి మీద ఏది నేను పోతా ఉన్నా. రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా
ఏ ఆడదానికైనా కాలుకు ముళ్ళి.
కట్టకాలం వచ్చిన్నాడు. ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదు. ఆపద చిన్నాడు అవ్వాలి కట్టది, బాధల చిన్నాడు బాబాది కట్టరంటారే అబ్బా. నేను బతికినంత సేపు, నేను బతికినంత సేపు నేను బతకలేను బిడ్డ, బతకలేను బిడ్డ.
నేను బతికినంత సేపు, బతికినంత సేపు బతకలేను బిడ్డ, బతకలేను బిడ్డ.
ఇక నేను చచ్చిపోతే ఎవల చేతులోనా నువ్వు పెరుగుతావు.
నేను చచ్చిపోతే ఎవరి చేతులోన నువ్వు పెరుగుతావు.
నా బిడ్డ నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది అని ఏడంత్రాల మాల లోపల తల్లి అచ్చపోయే ప్రాణాన్ని అరి చేతుల్లో పట్టుకున్నది సత్తమ్మ. ఇక నాదరావే నాదా, నాదరావే నాదా, ఓ నాద వెంకటరెడ్డి, నాద వెంకటరెడ్డి, నువ్వు ఏడ ఉన్నావు నాదో, నాదా నువ్వు ఎక్కడ ఉన్నావు?
నాదరావే నాదా, నాదరావే నాదా, నాద వెంకటరెడ్డి, నాద వెంకటరెడ్డి, నువ్వు ఏడమున్నావు నాదా?
ఏడంతరాల మాల లోపల నా ప్రాణం పోతున్నది, నా జీవనం పోతున్నదా అని చేసుకున్న భర్త వెంకటరెడ్డిని యాది చేస్తున్నది సత్తమ్మ. రాజ్యం బందుకు పెట్టిండు రారాజు వెంకటరెడ్డి, దేశం బందుకు పెట్టి ఏడంతరాల మాలకు రారాజు ఏనాడు వస్తున్నాడు అనే అబ్బా. ఇక వచ్చేడు భర్తను రావో దేవుడా,
అయ్యో వచ్చేటి భర్తను రా ఓ దేవుడా,
వచ్చేడు భర్తను రావో దేవుడా.
అయ్యో వచ్చేటి భర్తను రా ఓ దేవుడా,
సత్తవ్వ కళ్ళ చూసే నారాయణ,
అయ్యో సత్తమ్మ కళ్ళ చూసే నారాయణ,
ఇక 3 నెలల బిడ్డను రావో దేవుడా.
3 నెలల బిడ్డను రా ఓ దేవుడా,
ఇక బావు పట్టుకున్నది సత్తమ్మ.
బావ కట్టుకున్నది రా సత్తమ్మ.
3 నెలల బిడ్డ అన్యమైన బావు పట్టుకొని వచ్చేడు భర్తకు అడ్డం వచ్చి ఆ తల్లి సత్తమ్మ. భర్త కాళ్ళ మీద ఒరిగినది సత్తమ్మ,
భర్త కాళ్ళ మీద ఒరిగినది సత్తమ్మ,
ఇక కాళ్ళ మీద ఒరిగినది సత్తమ్మ.
బామా ఏమైందమ్మా దేవి?
భర్త కాళ్ళ మీద ఒరిగినది సత్తమ్మ.
నా నాదరావు కారణరావు నాదా,
నారావు నారావు
నేను ఏమంత చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవారే ఓ నాదా,
నా నేనెందు వదనయ్యా ఓ నాదా,
అయ్యో నేనంత మోగనయ్యా ఓ నాదా,
నువ్వు అలా నాటి దినమందు ఓ నాదా,
అయ్యో ఆనాడు దినమందు ఓ నాదా,
మనకు బిడ్డలు అడ్డంటి అయ్యా ఓ నాదా, నేను నీ మాట వినకుండా ఓ నాదా,
నువ్వు బిడ్డలు తండ్రివయ్యా ఓ నాదా, నేను నీ మాట వినకుండా ఓ నాదా,
ఇక బిడ్డ నేను కంటే ఓ నాదా,
ఇక బిడ్డను నేను కంటే ఓ నాదా.
ఆనాడు గుళ్ళల్లో నేను పూజలు కట్టిన నాడు దేవుడేమన్నాడే నాదా, ఇక మనకు బిడ్డ పుట్టినాక ఓ నాదా,
ఇక మనకు బిడ్డ పుట్టినాక ఓ నాదా.
ఇక మన బిడ్డ అంజవ్వ ఓ నాదా,
అయ్యో మన బిడ్డ అంజవ్వ ఓ నాదా.
భగవంతుడు బలం ఇయ్యంగా మనకు బిడ్డ పుట్టినాక 3 నెలల నాడు భగవంతుడు నాకు మరణగండం అన్నాడు. నాద నా ప్రాణం పోతుంది, భార్య భర్తల ఇద్దరి ప్రాణం పోతుంది అన్నాడు దేవుడు.
శివ శివ, ఎంత పని చేసినవే దేవి.
ఇక దేవుడు అన్న మాట నాదా ఓ నాదా,
దేవుడన్న మాట నాదా ఓ నాదా.
నేటికి నిజమాయే ఓ నాదా,
అయ్యో నేటికి నిజమాయ ఓ నాదా.
నాకు వచ్చబోయే ప్రాణము కాబట్టనా,
నాకు అర్థమయ్యే ప్రాణము కాబట్టనా.
ఇక 3 నెలల మన బిడ్డ
ఇక 3 నెలల మన బిడ్డ ఓ నాదా.
3 నెలల మన బిడ్డ ఓ నాదా,
ఇక 3 నెలల మన బిడ్డ ఓ నాదా.
మన బిడ్డను చేతబట్టు ఓ నాదా,
మన బిడ్డను చేతబట్టు ఓ నాదా.
మన బిడ్డను చేతబట్టు ఓ నాదా.
మన బిడ్డను చేతబట్టు ఓ నాదా.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
రాముడా రామన్న రామ రామ రామ.
అయ్యో కన్న తల్లి సత్యమ్మ సత్యమ్మరా,
ఇక కన్న తల్లి సత్తవ్వ సత్తవ్వరా.
అయ్యో బిడ్డ నన్న తీసినది ఓ దేవుడు,
ఇక బిడ్డనన్న తీసినాది ఓ దేవుడా.
భర్త చేతిలోన పెట్టినది సత్యమ్మ.
భర్త చేతిలోన పెట్టినాది సత్తవ్వ.
ఈ బిడ్డనెత్తుకున్నాడు రాజు,
ఇక బిడ్డనెత్తుకున్నాడు రాజు.
నా భార్య మోకమ్ము చూసే ఓ దేవుడా,
ఇక భార్య ఓ తమ్ము చూసే ఓ దేవుడా.
ఓ బావా సత్యమ్మ,
నా బావ రాముతున్నదానా నా భార్య.
నా బావ నా భార్య,
నా బావ రాముతున్నదానా నా భార్య.
ఎంత మోసము చేసినావే ఓ బావా,
ఎంత మోసము చేసినావే ఓ బావా.
ఎంత ద్రోహము చేసినావే ఓ బావా,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావా.
మనకు ఏడుగురు కొడుకులమ్మ ఓ బావా,
మనకు ఏడుగురు కొడుకులమ్మ ఓ బావా.
ఈ ఒక్క కోడలున్నదాని నా భార్య,
మనకు ఒక్క కోడలున్నదాని నా భార్య.
నేను బిడ్డలు వద్దన్నగాదే ఓ బావా,
ఇక బిడ్డల వద్దన్న కాదా ఓ బావా.
నువ్వు నా మాట వినలేదు నా భార్య,
నా మాట వినలేదు నా భార్య.
ఈ 3 నెలల మన బిడ్డ ఓ బావా,
ఇక 3 నెలల మన బిడ్డ ఓ బావా.
మన బిడ్డను మన చేతిలోన నా భార్య,
మన బిడ్డల మన చేతిలోన నా భార్య.
ఈ బావ మనం.